Hi, welcome to Real Estate Channel.
Hi అండి, ఇండ్లకు ఆనుకుని ఒక మంచి లగ్జరీ ఓపెన్ ప్లాట్ ప్రాజెక్ట్స్తో మేము ముందుకు వచ్చామండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు ఎగ్జిట్ నెంబర్ 5 దుండిగల్ అండి. ఇది వచ్చేసి మీకు ఏదైతే ఏరియా కనిపిస్తుందో ఇది వచ్చేసి టోటల్గా ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 5 అంటారండి. ఈ కనెక్టివిటీ తోటే మన ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఎగ్జిట్ నెంబర్ 5 నుంచి కనుక చూసుకున్నట్టయితే మన ప్రాజెక్ట్ 10 to 12 kilometers అనేది ఉంటుంది. మీకు ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే టోటల్గా ఓవరాల్ అండి. ఇది వచ్చేసి మనకు ఎగ్జిట్ నెంబర్ 5 దాటగానే మనకు నెక్స్ట్ వచ్చేసి గాగిలాపూర్ అనేది వస్తుంది. గాగిలాపూర్లో అయితే మనకు అపార్ట్మెంట్స్ కానీ, గేటెడ్ కమ్యూనిటీస్ కానీ, villas కానీ చాలా కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. మంచి ఏరియా అండి. డెవలప్మెంట్ పరంగా చూసుకున్నా కానీ ఫ్యూచర్లో స్టేయింగ్ పర్పస్లో కనుక చూసుకున్నా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకు అర్బన్ రైజ్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా చాలా కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఇది చూస్తున్నారు కానీ ఇటు బోధను, ఇటు మెదక్కు, పటాన్చెరు వెళ్ళే కనెక్టివిటీ అండి ఎగ్జిట్ నెంబర్ 5. ఈ రూట్లో మనం స్ట్రైట్గా వెళ్ళినట్టయితే మనకు జిన్నారం విలేజ్ అయితే వస్తుందండి. ముందు గాగిలాపూర్ వస్తుంది, గాగిలాపూర్ నుంచి మనకు జిన్నారం వస్తుందండి. ఇటు నర్సాపూర్ కనెక్టివిటీ కానీ, హైవే కానీ, ఇప్పుడు వచ్చే కొత్తగా రాబోయే RRR కూడా కనెక్టివిటీ ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు ఎక్కడ ఉంటుంది ఏంటి అనే విషయాలు కనుక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకు జిన్నారం రిజిస్ట్రేషన్ ఆఫీస్ అండి. ఈ పక్కనే వచ్చేసి మన స్కూల్ అయితే ఉంటుంది అనమాట. ఈ రోడ్ కనెక్టివిటీ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళినట్టయితే మన ప్రాజెక్ట్ అయితే వస్తుంది. మనకు ప్రాజెక్ట్ వరకు మంచి రోడ్ కనెక్టివిటీ అనేది ఉంది. మనకి ఇక్కడ కనెక్టివిటీ పరంగా కనుక చూసుకున్నట్టయితే సుల్తాన్పూర్ కానీ, ఇటు మల్లంపేట కానీ, ఇటు పటాన్చెరు కానీ అన్ని ఎగ్జిట్లు కూడా చాలా నియర్ బై ఉంటుందండి. ఇక్కడ డెవలప్మెంట్ పరంగా చూసుకున్నట్టయితే ఆజాద్ ఇంజనీరింగ్ లిమిటెడ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది. ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ అయితే జరుగుతుందండి. మీరు చూస్తున్నారు కానీ అది కంపెనీ వాళ్ళ బోర్డు ఆజాద్ ఇంజనీరింగ్ లిమిటెడ్ అని చెప్పేసి ఇక్కడ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఐటమ్స్ అయితే వీళ్ళు మేకింగ్ అయితే చేస్తుంటారండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు మంగంపేట విలేజ్కి ఆనుకొని అయితే వస్తుందండి. ఇది చూస్తున్నారు కానీ చుట్టుపక్కల కనుక చూసుకుంటే మొత్తం మనకు హౌజెసే ఉంటాయి. హౌజెస్కి నియర్ బై మన ప్రాజెక్ట్ అనేది ఉంటుంది అనమాట. ఈ పక్కనే కనుక చూసుకున్నట్టయితే మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. రోడ్ కనెక్టివిటీ వచ్చేసి ఇది ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్ అండి. మనకు టోటల్గా కనుక చూసుకున్నట్టయితే ప్రజెంట్ అయితే మనకు 60 ఫీట్ ఉంది. మొత్తం 100 ఫీట్ రోడ్ అయితే ప్రపోజ్డ్ అయితే వస్తుంది అనమాట. ఇది కనుక చూసుకున్నట్టయితే మనదే ప్రాజెక్ట్ అండి. ఇది వచ్చేసి మొత్తం 5 acres project అండి. ఇందులో మనకు వచ్చేసి 155 స్క్వేర్ యార్డ్స్ నుంచి 300-400 స్క్వేర్ యార్డ్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో మనకు ప్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కువగా అయితే 188, 187, 178 ఈ ప్లాట్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మనకు ఇందులో east facing and west facing and north ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫేసింగ్లలో కూడా మనకు ప్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇదే అండి మన ప్రాజెక్టు. ప్రజెంట్ అయితే డెవలప్మెంట్ వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. మీరు చూస్తున్నారు కానీ మొత్తం రోడ్డుకి ఆనుకొని మనకి ప్రాజెక్ట్ అనేది ఉంటుందన్నమాట. మనకు 100 ఫీట్ రోడ్ ప్రపోజల్ కాబట్టి మనం మంచి బేస్మెంట్ అన్నీ వదిలిపెట్టుకున్నాం. మీరు ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మొత్తం హౌజెస్ కూడా అండి కనెక్టివిటీ. ఇది వచ్చేసి మొత్తం హౌజెస్ ఉంటాయండి. ఇక్కడ హౌజెస్కి ఆనుకొని మన ప్రాజెక్ట్ అనేది ఉంటుందన్నమాట.
మంచి కనెక్టివిటీ, మంచి రోడ్ బిట్ కనెక్టివిటీ ప్రాజెక్ట్ అండి. Price details each and everything కూడా మేము కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తామండి. ఈ ప్రాజెక్ట్ సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కంపెనీ పర్సన్స్ నెంబర్స్ ఉంటాయండి. వాళ్ళు కాల్ చేసినట్టయితే వాళ్ళు కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారండి. ప్రాజెక్ట్ సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా వాళ్ళు కంప్లీట్గా క్లియర్ చేస్తారు. ఇందులో కమిషన్స్, ఏజెంట్స్ ఎవరు ఉండరండి. డైరెక్ట్గా మేము కంపెనీ వాళ్ళ నుంచి మేము యాడ్ అనేది రన్ చేస్తున్నాము. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నాయని వాళ్ళు కాల్ చేయొచ్చు. మీరు చూస్తున్నారు కానీ కనెక్టివిటీ పరంగా చూసుకున్నా కానీ, ఇక్కడ హౌజెస్ కానీ కన్స్ట్రక్షన్ పరంగా చూసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. మనకి ఇందులో వచ్చేసి రోడ్ కనెక్టివిటీ ఏ విధంగా ఉంటుంది, ఏంటి దానికి సంబంధించిన లేఅవుట్ కానీ మ్యాప్స్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మేము కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. అండ్ కంపెనీ పర్సన్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాము. వాళ్ళకి మీరు కాల్ చేయండి. కాల్ చేసినట్టయితే మీ కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారండి. ఇది వచ్చేసి మొత్తం టోటల్గా చూసుకున్నట్టయితే మనకి ఇప్పుడు వాల్ కన్స్ట్రక్షన్ ఇవన్నీ అయితే జరుగుతున్నాయండి. ఇంకా డెవలప్మెంట్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయండి. ఇందులో కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే కొన్ని లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఏ ఏ ప్లాట్స్ ఉన్నాయి ఏంటి అనే అవైలబుల్ లిస్ట్ కూడా మీ కంప్లీట్ డీటెయిల్స్తో సహా మీకు షేర్ చేస్తారండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద డిస్క్రిప్షన్లో నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you.